చూడండి ఒక్కసారి ఎల్లుల్లిపాయ గుడ్లు పైకి ఎలా తేలిపోయినాయో, భలే ఉంది కదా, మంచి అరోమా వస్తుంది కదా మామయ్య. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో అయితే మటుకి ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు తెప్పించానండి ఇంట్లోని. కొంచెం ఏదో ఒక వంటకి అవసరం అవుతూ ఉంటుంది. వెజ్ కర్రీస్ అయినా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వాడతాను కదా. అయితే మీకు విషయం తెలుసా, ఎల్లుల్లిపాయలు మేము ఇలాగే కాకుండా కొంచెం మటన్ కర్రీలోకి, కైమాలోకి ఎల్లుల్లిపాయలు గుడ్లు వలిచి వేసి వండుతూ ఉంటామన్నమాట. హెల్త్కి చాలా మంచిది కదా. మనకేంటంటే కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది అంటారు ఎల్లుల్లిపాయ, అంటే బీపీ అది కంట్రోల్లో ఉంటుందని అంటారు కదా, చాలా మంచిది కూడానండి. అయితే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మామూలుగా ఎప్పుడూ మామూలుగా రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. పప్పుల్లోకి అది కూడా ఎక్కువగా ఎల్లుల్లిపాయలు వాడతాను. ఈసారి పులుసు పెట్టుకుందాం. ఈగిరి ఎప్పుడు పెడుతుంటాను అనమాట. తెలగపిండి మాకు ఇక్కడ నువ్వులది నూనె చేసుకున్నప్పుడు వేస్ట్ది వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు అవి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే మాకు నువ్వులది నూనె తీసినప్పుడు చెక్క వస్తుంది అన్నమాట. నువ్వుల చెక్క అంటారన్నమాట, గాను చెక్క అంటాం మేము, అది తెలపిండి అంటాం మేము. దాంట్లో కూడా ఎల్లుల్లిపాయ గుడ్లు వేసి వేయించి తాలింపేసి వండుతాం, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పులుసు పెడుతున్నాను, కొంచెం బెల్లం వేసి, మంచి రుచిగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలతోటి పిల్లలు చాలామంది ఘాటు తినలేరు కదా, ఇలాగ పులుసు కాంబినేషన్లో అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. మీకు కూడా చూపిందాము నేను ఎలాగో చేసుకుంటున్నాను ఈ రెసిపీ. కొన్ని కొన్ని హెల్త్కి బెనిఫిట్ అన్న ఏ అయినా కర్రీస్ అవనివ్వండి, ఖచ్చితంగా నేను చేస్తాను, పిల్లలు కూడా తింటారు, బాగోపోకుండా ఏమి ఉండదు, బాగుంటుంది. ఇదైతే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ముందు పులుసు అన్న వెంటనే మనకు గుర్తుకొచ్చేది ఏంటి, మెంతులు కదా. మెంతులు మంచి అరోమానిస్తాయి. ఇవి కొంచెం దోరగా వేయిందాము. తర్వాత ఆవాలు కూడా వేసుకుందాం, కొంచెం ఎక్కువ కాదు నేను, అంతే ఒక నాలుగు పలుకులు. అలాగే కొంచెం జీలకర్ర, అంతే, ఎంతో కాదు కొంచెం వేసానమాట జీలకర్ర అయితే. ఈ పులుసులో మనకి మామూలుగా మెంతులు వేసుకుని మెంతుల పులుసు ఎలా పెట్టుకుంటాం, ఉల్లిపాయ పులుసు ఎలా పెట్టుకుంటాం, ఇది అంతేనండి. కానీ కొంచెం మార్పు ఉంటుంది అంతే. ఇది కూడా సన్నగా నేను చాప్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కలు. మీరు ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కరివేపాకు కరివేపాకు కూడా వేసేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. నేను ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగానే ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను అనమాట. పులుసు అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. దీంట్లోకి ఒక రెండు వడియాలు వేపుకుని తింటే అసలు హెల్త్కి హెల్త్ మంచిదే. చక్కగా బీపీ అది ఎక్కువగా ఉన్న వాళ్ళు పులుపు కాకుండా ఈగిరి కింద, లేదంటే ఇప్పుడు నేను చెప్పాను కదా తెలగపిండిలోని పప్పులోని కొంచెం ఎక్కువ వేసుకుని వండుకున్నారంటే మంచి హెల్త్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు నేను దీన్ని చక్కగా వేపుతాను.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. నేను ప్రతి కామెంట్ చదువుతాను. రిప్లై ఇవ్వడం కొంచెం లేట్ అవ్వచ్చు, లేదంటే ఒక్కోసారి ఇవ్వకపోవచ్చు. అలా అని చెప్పేసి నేను కామెంట్స్ ఏమి చదవకుండా ఉండను. కొన్ని కొన్ని వాటికి కొంచెం ఎప్పుడో ఎవరో ఒకరు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, అట్లా అటువంటి వాటికి నేను స్పందించను అనుకోండి. మామూలుగా మనకే మన ఛానల్లో కొంచెం పాజిటివ్గా పెట్టిన ప్రతిదీ నేను చదువుతాను, ఎంజాయ్ చేస్తాను కూడా కామెంట్స్ ఒక్కొక్కసారి. ఇంకా ఉల్లిపాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో తెలుసా అండి. మా మాకు ఇటు సైడ్ ఏంటంటే ఏమీ లేనప్పుడు కూడా, అంటే వెజిటేబుల్స్ అయ్యి లేనప్పుడు కూడా ఉల్లిపాయ పులుసు, పెసరకట్టు, పప్పుచారు ఇలాంటివి అత్తమ్మ గారు చేసేవారు. అత్తమ్మే కాదు అమ్మ కూడా కోడిగుడ్లు వేసి పులుసు పెట్టడం, వెజిటేబులే ఉండాలి అని కాకుండా వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా ఇలాంటి రెసిపీలు చేసేవారు అన్నమాట. ఆనియన్స్ తోడంటే మంచి రుచిగా ఉంటుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు. తమిళనాడులో అనుకోండి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవే ఉల్లిపాయలు వేసి డైరెక్ట్గా కొంచెం ఉల్లిపాయ పేస్ట్ చేసి చేస్తారు. అది ఎల్లుల్లిపాయ పులుసే. అందులో కొంచెం మిరియాలు అయ్యి వేస్తారు, కొంచెం ఘాటు ఇష్టంగా తినేవాళ్ళు. అంటే అది తమిళనాడులో చేసే ఎల్లుల్లిపాయ పులుసు. ఇది మన ఆంధ్రాలో మన ఆంధ్ర స్టైల్లో ఎల్లుల్లిపాయలు యాడ్ చేస్తూ మనం వేసుకునే ఎలా చేసుకుంటామో పులుసు అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి చింతపండు తీసాను. చింతపండుతో కూడా కూర టేస్ట్ వస్తుంది మనకి. కొంచెం తీపి కాడపండు అంటన్నమాట, కొంచెం ఎరుపు రంగులో ఉంటుంది. మాకు ఇటు సైడ్ గోకవరం చింతపండు అని కూడా వస్తుంది. ఈ పండు అనుకోండి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, దానివల్ల ఏంటంటే కూర ప్రతిదీ కూడా రుచిగా ఉంటుంది. చింతపండు కూడానే మనకి కొంచెం మామూలు చింతపండులు అయితే వచ్చి ఎర్రి పులుపు కూడా ఉంటాయి, అవి చూసుకుని వేసుకుంటూ ఉండాలి. మీకు ఉజ్జాయింపుని వేసుకోండి, నేను ఇంకా అంతే ఇంత అని చెప్పట్లేదు. ఇదిగోండి కొంచెం అయితే తీసుకున్నాను అనమాట, వాటర్లో నానబెడతాను. పూర్వం వంటలేనండి ఇవన్నీ కూడా, పాతకాలపు వంటలేమాట. ఎల్లుల్లిపాయ గుడ్లు వలిచి మటన్ కూరలో వేయడం, కైమాలో వేసి బాలింతలుగా పెట్టడం, లేదా ఉత్తి ఎగిరి వండడం, లేకపోతే మనకి తెలగపిండి అదే అన్నాను కదండి నువ్వులది చెక్క వస్తుంది కదా. మాకు ఇక్కడ గోదావరి సైడ్ గానుగులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. గానుగ చెక్క నూనె బాగా వాడుతూ ఉంటాము, బాలింతలకి అది నువ్వుల నూనె వాడుతూ ఉంటాము. ఆ చెక్క వస్తుంది కదండి, అది విడిగా అమ్ముతారు అనమాట. మంచిగా ఇసుక అది తగలకుండా ఉన్నదాన్ని తీసుకొచ్చి బీరకాయ కాంబినేషన్స్లోటి, అలాగే ములగాకుతోటి ఖచ్చితంగా మాకు నైవేద్యం అంటే ఆ అది పెట్టాల్సిందే, ఆ వంట అనేది మేము పెట్టాల్సిందే అన్నమాట. ఇటు సైడ్ మేము అలా చేసి పెట్టుకుంటాము. అది కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పిల్లలకి ఎంత బలమనండి. ఇలాంటి కొన్ని మంచి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేనైతేని. ఎప్పుడైనా ముందు ఉప్పు వేసేస్తాను, ఈసారి మాటల్లో పడిపోయి ఉప్పు తగ్గించాను. ఉప్పు వేస్తే ఏంటంటే అండి త్వరగా మగ్గిపోతుంది మనకి, ఉల్లిపాయ ముక్కలు అవి బాగా మగ్గుతాయి అన్నమాట. ఇలాగా ఒకసారి చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కదా, ఆ వేయడం వల్ల పులుపు లాక్కుంటుంది ఎల్లుల్లిపాయ గుడ్డు. మల్లాడికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సాయంత్రం చేస్తున్నాను కదా, మల్లాడు అంటే మల్లాడి పొద్దున్న కూడా తినొచ్చు అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ గుడ్లు కూడా ఇందులో వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో వేగితే బాగుంటుంది అన్నమాట.
దీనివల్ల నరా నరాలకు మంచిదండి. ఎల్లుల్లిపాయ అనేది నరాలకు మంచిది. కొలెస్ట్రాల్ అది బ్యాడ్ కొలెస్ట్రాల్ అది తగ్గిస్తుంది అన్నమాట. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్ కాబట్టి కొన్ని హెల్త్కి సంబంధించిన రుచికరంగా చేసుకుంటే బాగుంటుంది. ఇవి బాగా నూనెలో కూడా ఇవి కూడా మగ్గాలి. ముందే నూనెలో వేపి కూడా తీసి పక్కన పెట్టచ్చు. ఇంకెందుకు నేను ఆయిల్తో ఉల్లిపాయ ముక్కలతో పాటే వీటిని కూడా వేపుకుందాం. కొంచెం పులుసు అనేటప్పటికి కొంచెం నూనె అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, రెగ్యులర్గా కాకుండా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి వేగుతున్నాయి కదా, కొంచెం పసుపు కూడా ఎక్కువ వేస్తున్నాను నేను. అలాగే దోరగా వేగిపోయినాయండి ఉల్లిపాయ ముక్కలు అయినాయి. కారం కూడా, అల్లం పులుసు కూడా చేశానండి, హెల్త్కి అది కూడా మంచిది. అది ఏంటంటే పరగడుపున అంటే పొద్దున్నే బ్రష్ అయిపోయిన తర్వాత టిఫిన్ ప్లేస్లో తినాలన్నమాట. అది అత్తమ్మ గారు అలా చేసి మాకు పెట్టేవారు. నాకు ఫస్ట్లో వంట వచ్చి రానప్పుడు వంట రానప్పుడు పిల్లలకి అలాగా అన్నీ రెడీ చేసి ఇస్తే ఆవిడే వండేసి పెట్టేవారు. వేడివేడి అన్నం పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడే తినిపించేసి పంపించేసేవాళ్ళు అన్నమాట. మరి పొద్దుటే వంట కదా, అవ్వదు కదా హడావిడి హడావిడిగా. అల్లం పులుసు కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ ఎల్లుల్లిపాయ పులుసు కూడా మీకు ఇష్టమైతే ఇందులో మిరియాలు కూడా యాడ్ చేసుకోండి, మిరియాల పొడి అదిని. నేను మా తెలుగింటి వంటలాగే మేము ఎలా చేసుకుంటాం గుమ్మడికాయ పులుసు, ఆనపకాయ దప్పలం, అలాగే ఈ నేను ఈ పులుసు కూడా పెడుతున్నాను అనమాట. ఇదిగోండి వాటర్ పోసేస్తున్నాను, ఉడకాలి కదా ఉల్లిపాయ ముక్కలు. ఈ పాతకాలపు వంటలన్నీ కూడా అండి మంచి హెల్త్ బెనిఫిట్స్ మాట మనం అనుకుంటూ ఉంటాము. అత్తమ్మ గారు బాగా చేసేవారు, చాలా హెల్తీగా కూడా ఉండేవారు. ఆవిడకి అసలు షుగర్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ ఉండేవి కావు, చాలా హెల్తీగా ఉండేవారు. చాలా లాంగ్ టైం కూడా ఉన్నారన్నమాట ఆరోగ్యంగానే. ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టేసాను. ఇది ఒకసారి శుభ్రంగా మనం పులుపు పిండుకుందాం. ఇదిగోండి నీళ్ళు పోసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకబెట్టానమాట. చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ కూడా పైకి తేరిపోయింది కదా. మంచి ఎల్లుల్లిపాయలు ఘాటు వాసన వస్తుంది కదా, అంటే మీకు తెలీదు మాకు తెలుస్తుంది స్మెల్ అయితేనే. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఇలా ఇగురు పెట్టేసుకుంటే మంచిగా భలే ఉంటుంది. ఒక టమాటా వేసుకుని వండుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు గుజ్జు ఆల్రెడీ నానబెట్టాను కదా, పులుసు వేసేసుకుందాం. బాగా చిక్కగా కావాలంటే కొందరు పులుసు చిక్కగాను అలా ఉంటుంది. నేనైతే మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాకుండా ఓ మాదిరిగా మరగబెట్టి దింపేస్తాను అనమాట. ఇదిగోండి ఎల్లుల్లిపాయ గుడ్లు ముద్దకి నాలుగేసి వస్తాయన్నమాట. పిల్లలు కూడా తింటారు, పులుపు లాక్కుంటుంది కాబట్టి. ఇది చిక్కగా ఉంది కదా, మనకి కొంచెం వేసుకుంటే మరిగింకా ఈ కంటెస్ట్ ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది.
చూడండి ఒక్కసారి ఎల్లుల్లిపాయ గుడ్లు పైకి ఎలా తేలిపోయినాయో, భలే ఉంది కదా, మంచి అరోమా వస్తుంది కదా మామయ్య. ఇదిగోండి నేనైతే కొత్తిమీర కూడా వేసాను. దీంట్లోకి కొంచెం బెల్లం పొడి వేసుకోవాలన్నమాట. కొంచెం మనకి ఆ పులుపు అది టేస్ట్ అనేది బాగుంటుంది. నేను చెప్పాను కదా మీకు దప్పలం, ఆనపకాయ దప్పలం, ఇలాగ వంకాయ దప్పలం, ఇలా చాలా రకాలుగా పెట్టుకుంటాము ఆంధ్ర స్టైల్లో పులుసులు మాట. బెల్లం వేసుకుని గుమ్మడికాయ పులుసు అది ఎలా పెట్టుకుంటామో అలా ఎల్లుల్లిపాయ గుడ్లతోటి పులుసు పెట్టుకోవాలి. మంచి హెల్తీ రెసిపీ, మంచి టేస్టీగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. కొంచెం స్వీట్నెస్, పులుపు, మీకు తీపి ఇష్టం లేకపోతే అచ్చంగా అలాగే తింపేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉప్పు కూడా చూస్తున్నాను. వావ్, టేస్ట్ అదిరింది. ఇప్పుడే బెల్లం వేసాను కదా, ఇంకొంచెం పడుతుంది. బాగుంది. ఇది మాది ఆర్గానిక్ బెల్లం, ఆర్గానిక్ బెల్లం అన్నమాట. పాత బెల్లం అంటాం కదా, ఆ టైప్లో ఉంటుంది. స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది. వేసాను కానీ సరిపోలేదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కొంచెం వేద్దాం. నాకు కొత్తిమీర లేకపోతే అస్సలు పడదు, అవ్వదు, నడవదు. కర్రీస్లో ఖచ్చితంగా కొత్తిమీర వేసుకుంటాను. అందులో పులుసు అంటే ఖచ్చితంగా వేయాల్సిందే. ఇది సిమ్లో పెట్టి మరగపెడితే దగ్గరికి స్లోగా కుక్ అయ్యి ఆయిల్ అంతా పైకి తేలి మంచి టేస్ట్ ఉంటుంది. రియలీ ఎంత బాగుందంటే టేస్ట్ అయితే అసలు నాకైతే బాగా నచ్చేసింది. ఎమ్మి ఎమ్మిగా అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి చిన్నగా బాగా కలిపి పిసికి రెండు ముద్దలు తినిపిస్తే పిల్లలు హ్యాపీగా తింటారు. చూపిస్తాను, దగ్గర రండి. వేడివేడిగా ఉంది, చల్లారాలి. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా ఎంత ఆయిల్ వేసినా మనకి ఆయిల్ వేసినా కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి కన్సి దా దగ్గర చూపిస్తాను. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఎల్లుల్లిపాయ గుడ్లు భలే ఉన్నాయి. కాసేపు చల్లారనిద్దాము. నేను మళ్ళీ రైస్కి ఆల్రెడీ రెడీ చేసుకున్నాను డెకరేషన్ కింద. అంటే మీకు తెలుసు కదా నేను ప్రజెంటేషన్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అందులోనే అరిటాకులో భోజనం అంటే అదొక స్పెషల్ అండి నా చిన్నతనం నుంచి కూడా. ఇంట్లో కంచాలు అన్నీ ఉన్నా కూడా వెళ్ళిపోయి ఇంటి వెనకాల అరటి చెట్లు ఉండేవి, ఆకు కోసి తెచ్చుకుని అందులో తినడం అంటే నాకు తమ్ముడికి అది చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో మా ఇంట్లో కూడా ఉన్నాయి కాబట్టి ఇలా అంటే ఆకులోనే పెట్టుకుని తినచ్చు. ఆ థాలీ అయితే ఇంకా బాగుంటుంది, ఆంధ్ర థాలీ అయితే రకరకాల వెరైటీస్ కర్రీస్ ఉంటాయి కాబట్టి. ఇదిగోండి రైస్ అయితే పెట్టేస్తా, వేడివేడి అన్నం. ఇంకా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనకి పులుసు వస్తుంది. ఇలా మనం చక్కగా అరిటాకులో భోజనం అంటేనే ఇష్టం కదా. పులుసు కూడా చూపిస్తాను ఒకసారి, ఎలా చూపించినానా ఇలా దగ్గరికి రా. ఎమ్మి ఎమ్మిగా అదిరిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేసేద్దాం. ఎమ్మిగా ఉంది, టేస్ట్ చేసేయాలి. దగ్గర పెడదామా, పులుసు వేద్దాం.
భలే ఉందండి పులుసు అయితే. ఈ మాత్రం పులుసు వేసుకొని తినాలి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇదిగోండి, మీకు ఇష్టమైన మంచి హెల్తీ ఫుడ్ మాట ఇది. మీకు నచ్చుతుంది ఖచ్చితంగా ఈ పులుసు అయితే. కొంచెం బెల్లం వేసి చింతపండు వేసి చేసి పెడతాం కదా, ఎల్లుల్లిపాయ పులుసు అయితే సూపర్ ఉంది. నేను ఉప్పు ఆల్రెడీ చూసాను. సాయిరాం కూడా మంచి సువాసన వస్తుందమ్మా అన్నాడు. మంచి ఫుడ్ రెడీ చేశాను, తిందిరిగానని చెప్పాను. వేడివేడిగా ఉంది. ఈ మధ్య అన్ని కిచెన్లోనే చూపిస్తున్నాను మీకు. అక్కడికి చాలాసేపు అయింది స్టవ్ కట్టేసి, ఎందుకంటే పులుసు చల్లారిన తర్వాతే బాగుంటుంది, కానీ రైస్ వేడిగా ఉంది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, ముద్దకో రెండు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. రియల్లీ ఎంత బాగుందంటే, గుమ్మడికాయ పులుసులో కూడా ఎల్లుల్లిపాయలు వేస్తూ ఉంటాను అనమాట. నేను బాగా ఎంజాయ్ చేస్తాను. చాలా చాలా బాగుంది. ఒక ముద్దతో వదలరు. ఇందులో కాలితే మీరు, నేను ఆవాల జీలకర్ర వేసాను కదా, మినపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది తాలింపులోకి. సూపర్ ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.